మాజీ సర్పంచుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో మాజీ సర్పంచుల యొక్క రాష్ట్ర కమిటీ మరియు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, గత 8 సంవత్సరాల కాలం నుంచి మాజీ సర్పంచుల యొక్క స్థితిగతుల మీద అప్పటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, బీఆర్ఎస్ ప్రభుత్వానికి మేము పలుమార్లు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నిరసన కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉందో మా యొక్క మాజీ సర్పంచుల యొక్క రాష్ట్రంలో ఉన్న మాజీ సర్పంచుల యొక్క న్యాయమైన డిమాండ్లను పరిష్కరించడంలో విఫలమైన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము, బీఆర్ఎస్ ప్రభుత్వము ఏనాడు కూడా మమ్మలను మా యొక్క బాధలు పట్టించుకున్న పాపాన పోలేదు. కాబట్టి అందులో భాగంగా మేము గత 2023 గత అసెంబ్లీ ఎన్నికలలో ఏదైతే అన్ని రాజకీయ పార్టీలు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కమిటీకి కానీ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కమిటీకి కానీ, అదేవిధంగా మేనిఫెస్టో కమిటీలకు, అదేవిధంగా టీఆర్ఎస్ బీఆర్ఎస్ రాష్ట్ర కమిటీలకు, మేనిఫెస్టో చైర్మన్లకు కూడా మా యొక్క మాజీ సర్పంచుల యొక్క డిమాండ్లను మీ యొక్క మేనిఫెస్టో పెట్టాలని కూడా మేము వారికి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఏదైతే ఏ బీజేపీ ప్రభుత్వం, బీజేపీ రాష్ట్ర కమిటీ కానీ, అదేవిధంగా టీఆర్ఎస్ రాష్ట్ర కమిటీ కానీ మాజీ సర్పంచుల యొక్క న్యాయమైన డిమాండ్లను వారి మేనిఫెస్టో పెట్టకపోవడము చాలా బాధాకరమైన విషయం. అంతేకాకుండా ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఉన్నదో అప్పుడు మాణిక్య ఠాకరే గారిని కలవడము, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారిని కూడా కలవడము, కలిసి శ్రీధర్ బాబు గారిని కూడా కలిసి వినతి పత్రం ఇవ్వడం ద్వారా వారు మా యొక్క సమస్యలను అర్థం చేసుకొని తప్పకుండా మీ యొక్క ఎన్నికల మేనిఫెస్టో మేము పెడతామని వారు మాట ఇచ్చి, అదేవిధంగా ఆ సందర్భంలో కూడా వారు ఎన్నికల మేనిఫెస్టో గత ఎన్నికల మేనిఫెస్టో పెట్టడము చాలా అదృష్టం, చాలా శుభసూచకంగా మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి అందులో భాగంగా మేము తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మాజీ సర్పంచులందరం ఒక నిర్ణయానికి తీసుకొని సమావేశం ఏర్పాటు చేసుకొని గత ఎన్నికలలో, అసెంబ్లీ ఎన్నికలలో తప్పకుండా మనల్నైతే ఎవరైతే ఎన్నికల మేనిఫెస్టో పెట్టిరో కాంగ్రెస్ పార్టీ పెట్టింది కనుక వారికి మన సంపూర్ణ మద్దతును ప్రకటించాలని కూడా ఆ ఎన్నికల్లో కూడా మా మద్దతును ఏదైతే కాంగ్రెస్ పార్టీకి ఇవ్వడం జరిగింది. అట్టి ఎన్నికలలో కూడా మేము ప్రచారంలో పాల్గొని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను రాష్ట్ర వ్యాప్తంగా గెలిపించాలని కూడా మేము చాలా సార్లు అన్ని జిల్లాల్లో తిరగడం కూడా జరిగింది. కాబట్టి ఇప్పుడు తదనంతరం లోకసభ పార్లమెంటు ఎన్నికలు వచ్చిన తరుణంలో కూడా అయితే ఈ తరుణంలో కూడా రేవంత్ రెడ్డి గారు కానీ శ్రీధర్ బాబు గారిని కూడా కలవడం జరిగింది. వారు ఏదైతే 6 గ్యారెంటీలు అమలైన తర్వాత వెంటనే మాజీ సర్పంచుల యొక్క న్యాయమైన డిమాండ్లను కూడా మేము తప్పకుండా పరిశీలన చేస్తామని కూడా వారు హామీ ఇవ్వడంతో ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లాలో రాష్ట్ర కమిటీ జిల్లా కమిటీలతో సమావేశం ఏర్పాటు చేసుకొని ఈ లోకసభ ఎన్నికలలో కూడా ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా నిలబడిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు వారందరినీ కూడా మాజీ సర్పంచులందరూ కూడా తప్పకుండా వారిని గెలిపించడంలో మాజీ సర్పంచుల పాత్ర కీలకంగా పోషించాలని కూడా తెలంగాణ మాజీ సర్పంచుల సంఘం నుంచి కూడా రాష్ట్ర కమిటీ తరఫున మేము పిలుపునిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే మా యొక్క మాజీ సర్పంచుల పోరాట ఫలితంగా అదే మాజీ ఎంపీటీసీలకు అదేవిధంగా మాజీ జడ్పీటీసీలకు కూడా ఏదైతే పెన్షన్ విధానాన్ని వర్తింపజేస్తామని కూడా గత ఎన్నికల మేనిఫెస్టో కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ పెట్టింది కనుక, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కనుక కాబట్టి వాటిని కూడా అమలు పరచడంలో మనము ప్రభుత్వం మీద ఉంది కనుక ఇప్పుడు జరిగే ప్రభుత్వాన్ని బాధ్యత ఉంది కనుక కాబట్టి మాజీ ఎంపీటీసీలు కూడా మాజీ జడ్పీటీసీలు కూడా ఇట్టి పార్లమెంటు ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మా ఎంపీ పోటీ చేసే అభ్యర్థులను తప్పకుండా గెలిపించడంలో మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, మాజీ జడ్పీటీసీల పాత్ర కీలకంగా ఉండాలని కూడా పిలుపునిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ యొక్క ఏదైతే కాకినాడ పార్లమెంట్లో ఉన్న కాంగ్రెస్ అభ్యర్థి అయిన వెలిచాల రాజేంద్రరావు గారిని, అదేవిధంగా పెద్దపల్లి వంశీ గారిని, గడ్డం వంశీ గారిని, అదేవిధంగా మన నిజామాబాదు జీవన్ రెడ్డి గారిని, అదేవిధంగా నీలం మధు గారు మెదక్ ఎంపీ గారిని గెలిపించడంలో మాజీ సర్పంచుల కీలక పాత్ర పోషించవలసిందిగా పిలుపునిస్తూ ఉన్నాం. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ అభ్యర్థులుగా పోటీ చేస్తున్న ప్రతి ఒక్క పార్లమెంట్ అభ్యర్థులు కూడా మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, మాజీ జడ్పీటీసీలు అందరూ కూడా గెలిపించాలని కూడా తెలంగాణ మాజీ సర్పంచుల సంఘం రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీల ద్వారా పిలుపునిస్తూ ఉన్నాం.
సిరిసిల్ల జిల్లా నుండి మాజీ సర్పంచులమైనటువంటి మేము గత 8 సంవత్సరాల క్రితం నుంచి పోరాటాలు చేస్తున్నాం. గత టీఆర్ఎస్ అలియాస్ బీఆర్ఎస్ పార్టీ మా యొక్క సమస్యలను, మా యొక్క బాధలను ఏనాడు కూడా ఆలకించలేదు. తద్వారా ఈ సిరిసిల్ల నడిబొడ్డున 32 రోజులు రిలే నిరాహార దీక్షలు చేసి మరి మొన్నటి అసెంబ్లీ ఎన్నికల లోపల మరి మా యొక్క సర్పంచుల యొక్క 30-40 సంవత్సరాల నుంచి పడుతున్నటువంటి బాధలను మేము క్రోడీకరించి మరి గత ప్రభుత్వాలకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా పెడచెవిన పెట్టినందున మరి మొన్నటి అసెంబ్లీ ఎన్నికల లోపల మరి అన్ని పార్టీలను గడవడం జరిగింది, రాజకీయ పార్టీలను. అందులో భాగంగా బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, అవి పట్టించుకున్న పాపాన పోలేదు. మరి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీని కలిసి మా యొక్క బాధలన్నీ వివరించడం జరిగింది. చనిపోయినటువంటి కుటుంబాలు చాలా ఉన్నాయి సర్పంచులు అప్పుడున్న బాధలు అనుభవించి. మరి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి మరి మేము మా యొక్క memorandum Congress party manifesto chairman అయినటువంటి శ్రీ గౌరవనీయులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి ఇవ్వడం జరిగింది. వారు మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా ఉండి మరి మేము మీ యొక్క బాధలను మా కమిటీలో చర్చించి మరి పరిష్కార దిశగా చేస్తామని మాట ఇచ్చిండు. ఆ తరుణం లోపల మరి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో మరి మాకు పెన్షన్ ఇస్తామనే విధంగా మరి ప్రకటించిన దరిమిలా మేము ఆనాడు అసెంబ్లీ ఎన్నికల లోపల కాంగ్రెస్ పార్టీకి యావత్తు తెలంగాణలో ఉన్నటువంటి మాజీ సర్పంచులందరూ మద్దతు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరి ఇప్పుడు కూడా పార్లమెంట్ ఎన్నికల లోపల ఈ జిల్లా రాజన్న సిరిసిల్ల జిల్లాతో పాటు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలోని గ్రామాల్లోని సర్పంచులందరూ కాంగ్రెస్కు మాజీ సర్పంచులందరూ, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, మాజీ జడ్పీటీసీలు అందరూ కాంగ్రెస్ పార్టీని బలపరిచి మద్దతు తెలపాలి. రేపు రానున్న రోజుల లోపల మరి ప్రభుత్వం మనకిచ్చినటువంటి హామీలను నెరవేర్చుకోవడానికి ప్రభుత్వం వస్తే మన పనులు అవుతాయి కనుక, అమలు చేస్తుంది కనుక మీరు ఈ జిల్లాతో పాటు ఈ రాష్ట్రం లోపల ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు అందరూ కాంగ్రెస్ పార్టీని బలపరిచి మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని rajanna sircilla జిల్లా నుంచి మేము సర్పంచులందరికీ సవినయంగా విన్నవిస్తున్నాం. కావున రేపు రాబోయే 13వ తారీఖు నాడు సోమవారం నాడు మరి పార్లమెంటులో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులందరినీ గెలిపించాలని మరొక్కసారి విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై సర్పంచులు.